ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటంటే, ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాబాగారికి మనస్ఫూర్తిగా కోరుకుంటూ బాబాగారి ముందుగా పాద పద్మాలకు ఒక్కసారి నమస్కరించుకొని ఈ వీడియోలోకి వెళదాం. ఈరోజు బాబాగారు సాయి మాటగా పలకబోయేది ఏమిటంటే, తల్లి, ఎందుకంటే నీకు బాగా తెలిసిన స్త్రీని పగబట్టింది, నీ జీవితాన్ని సర్వనాశనం చేయడానికి రెడీగా ఉంది. అందుకు అందుకోసమే ఎదురు చూస్తుంది, అవకాశం కోసం ఎదురు చూస్తుంది. అసలు ఆమె ఎవరు, ఆమె కుట్రలో ఏం చేయబోతుంది, ఎందుకు ఆమె కుట్రలు చేయబోతుందో ఆమె కుట్రలు తెలుసుకొని నువ్వు తిప్పికొట్టాల్సిన సమయం అయితే వచ్చింది. చెప్పాను కదా, ఇది నీకు పరీక్షాకాలం తల్లి అని. ఈ పరీక్షను నువ్వు గుండె నిబ్బరంగా ధైర్యంగా ఎదుర్కోవాల్సిన పరిస్థితి. ఎందుకంటే నీ పరిస్థితి ఇప్పుడు ఇలా ఉంది కాబట్టి జాగ్రత్తగా అంటూ బాబాగారు ఒక నిగూఢంగా ఒక సందేశంతో వచ్చారండి. ఎందుకు బాబాగారు ఇలా అంటున్నారు ఖచ్చితంగా తెలుసుకొని తీరాలి. వీడియోని కూడా ఎక్కడా స్కిప్ చేయవద్దు ఫ్రెండ్స్. మళ్ళీ ఈ ఆగస్టు నెలల్లో నువ్వు ఊహించిన విధంగా ఒక్క స్త్రీ వల్ల నీ జీవితంలో చాలా మార్పులు వస్తాయి. ఈ విధంగా చెప్పాలంటే ఆ స్త్రీ నీపై పగబడుతుంది. మరి ఏ స్త్రీ ఎవరో, ఆమె ఆమె వల్ల నీకు ఏం జరగబోతుందో ఈ సాయి వివరంగా చెప్తున్నాడు. ఆ స్త్రీ ఎవరు, ఎక్కడ ఉంటుంది అనేది కూడా నీకు చెప్పబోతున్నాడు. ఎందుకంటే ఆమె ఎవరో కొత్త వ్యక్తి కాదు, నీకు బాగా తెలిసిన వ్యక్తి, నీతో ఉన్న వ్యక్తి, నీ విషయాలన్నీ తెలిసిన వ్యక్తి. ఆ వ్యక్తి ఇలా చేస్తుంది అంటే నువ్వే ఒకంత ఆశ్చర్యానికి గురవుతావు. ఎందుకంటే ఇంత మంచిగా ఉన్న స్త్రీని ఇలా చేయబోతుందా ఎందుకో అన్న ఆశ్చర్యంగా కూడా నీలో కలుగుతుంది. కానీ దానికి కారణం కూడా ఉంది బిడ్డ. ఆ కారణం కూడా నువ్వు తెలుసుకొని ఆ స్త్రీ కుట్రల నుంచి నువ్వు తప్పించుకోవాలి, బయటపడాలి. లేకపోతే ఆమె నిన్ను సర్వనాశనం చేయాలని, నీ జీవితాన్నే సర్వనాశనం చేయాలని రెడీగా కాసు కూర్చుంది. అయితే ముఖ్యంగా నీ గురించి ఇక్కడ చెప్పాలి అంటే ఒక్కరోజు ఒక్క రెండు మాటలు చెప్పాలి తల్లి. ఆ స్త్రీ ఎందుకు ఇలా పగబట్టింది, కుట్ర పన్నుతుంది, అది కూడా నీకు తెలియాలి అంటే ఇప్పుడు నీ గురించి తెలిస్తేనే దానికి ఒక మూలం అన్నది నీకు తెలుస్తుంది, కారణం అన్నది నీకు తెలుస్తుంది. అయితే ఈ విషయానికి వస్తే ఎంతసేపటికి కూడా నీ శ్రమ, నీ కష్టం, నీ తెలివితేటలు అంతే అంతే ఉంటుంది. కష్టపడి రేయింబవళ్ళు కష్టపడి కూడా నేను అభివృద్ధి చెందాలి, జీవితంలో ఎదగాలి, పైకి రావాలి అని చూస్తూ ఉంటాం. అయితే ఈ నెలల్లో నీకు ఏమవుతుందంటే కాస్త ఓర్పుతో మరియు సహనంతో గడపాల్సి వస్తుంది. సమయం కూడా ఉంది తల్లి. ఎందుకంటే కొంత నీకు ఇప్పుడు అనుకూలంగానే లేదు అని చెప్పాలి. ఇది నిన్ను పరీక్షించే కాలం అని కూడా చెప్పాలి. జీవితంలో అనేది అనేక విషయాల్లో అనేక సవాళ్లను, అనేక కష్టాలను, ఒడిదుడుకులను నువ్వు ఎదుర్కోవాల్సిన రావచ్చు. ఈ నెలలో నీపై కొంచెం ప్రతికూల ప్రభావం ఎక్కువగానే ఉంటుంది కాబట్టి నీకు మానసిక ప్రశాంతత అన్నది కూడా దెబ్బ దెబ్బతినే అవకాశం ఉంది. కాబట్టి నీ సాయి యొక్క సమయం ఇలా బలహీనంగా ఉంది కాబట్టి ఆ స్త్రీ ఇప్పుడు విచ్చలవిడిగా బయట రేగిపోవడానికి రెడీగా ఉంటుంది. అలాంటి దుష్టశక్తులు ఇప్పుడు ఒక మనిషి మీద పనిచేస్తాయి అంటే వారి సమయం బలహీనత ఉన్నప్పుడు, వారి పరిస్థితులు బలహీనంగా ఉన్నప్పుడే ఎలాంటి దుష్టశక్తులు నీపై చెయ్యి ప్రవర్తిస్తారో ఇలాంటి ఆలోచనలు చేస్తాయి. అందుకే జాగ్రత్తగా ఉండమని చెప్తున్నాను. ఈ నెలలో నీకు కష్టాలు ఎక్కువగానే ఉండే అవకాశం ఉంటుంది. చిన్న చిన్న విషయాలకే తీవ్రమైన ఒత్తిడికి గురవుతూ ఉంటావు తల్లి. అయితే దీని ఫలితంగా చీటికి మాటికి కోపానికి గురవుతూ ఉంటావు. నీలో సహనం పూర్తిగా నశించి ఆ కారణంగా ఇతరులపై విరుచుకుపడుతూ ఉంటావు. పూర్తిగా నశించిపోయిన కారణంగా ఇతరుల మీద విరుచుకుపడి వారి మీద గొడవలు కూడా వెళ్తుంటావు, తిట్టేస్తూ ఉంటావు. నీ స్వభావంలో ఒక రకమైన చికాకు, ఆ సహనం అన్నీ కూడా ఎక్కువ అవుతాయి. ఇప్పటికే కూడా నీ జీవితంలో ఇవన్నీ కూడా జరుగుతూ ఉండాలి. నీ సమయంలో నీ విషయంలో ఇవన్నీ కూడా మొదలయ్యే ఉండాలి. ఒక్కసారి ఆలోచించుకో బిడ్డ. ఈ మధ్యకాలంలో నీకే తెలియకుండా నీలో మార్పు, అసహనం పెరిగిపోయింది, చిరాకు పెరిగిపోయింది. ఎవరిని మాట్లాడినా వాళ్ళని తిట్టేద్దామా, కొట్టేద్దామా అనిపిస్తుంది. వాళ్ళ మీద విరుచుకుపడుతున్నావు, మంచి మాట్లాడుతున్నావు. నీకు ఏదో నచ్చడం లేదు. నీ ప్రవర్తనలో చాలా మార్పు వచ్చింది. అందు ఇది వరకే నీకు మొదలైంది. ఒకవేళ మొదలు కాకపోతే ఇక రాబోయే రోజుల్లో కూడా మొదలవుతుంది బిడ్డ. కుటుంబ సభ్యులతో, స్నేహితులతో, పనిచేసే చోట ఉద్యోగస్తులతో సంబంధాలను దెబ్బతీస్తుంది ఈ ప్రవర్తన. ఈ సమయంలో ఇది నువ్వు గుర్తించుకోవాల్సిన విషయం, అతి ముఖ్యమైన విషయం భావించు.
నిన్ను నువ్వు అదుపులో ఉంచుకోవడానికి ప్రయత్నించు. నీ భావాలను అదుపులో ఉంచుకోవడానికి ప్రయత్నించు. నీ నోటిని అదుపులో ఉంచుకోవడానికి ప్రయత్నించు. మనసుని అదుపులో ఉంచుకోవడానికి ప్రయత్నించు. ఈ నెలలో నువ్వు ఏది మాట్లాడినా గొడవలు జరిగే అవకాశం ఉంది. నువ్వు మంచి ఉద్దేశంతో చెప్పిన మాటలు కూడా ఇతరులు అపా అపార్థం చేసుకునే ప్రమాదం కూడా ఉంది. నీ మాటల వల్ల లేనిపోని వివాదాలు కూడా సృష్టించబడే అవకాశం ఉంది. వాదనకు దిగటం, ఇతరులను విమర్శించడం ఇలాంటివి పూర్తిగా మానేసేయి తల్లి. ఇలాంటి వాటిని దూరంగా ఉండు. మౌనంగా ఉండటమే నీకు శ్రీరామ రక్ష. అనవసరమైన చర్చల్లో తలదూర్చితే అది చివరికి నీకు తీవ్రమైన నష్టాన్నే కలిగిస్తుందనే విషయాన్ని గుర్తించుకో. ఇక్కడ నీకు అవసరం ఉందా? నీకు మాట్లాడాల్సిన అవసరం ఉందా? అప్పుడు మాట్లాడు, లేదంటే మౌనంగా ఉండిపో. ఎందుకంటే నువ్వు మంచి చేయబోయినా కూడా చెడు ఎదురవుతుంది. అనవసరంగా నిందలు వస్తున్నాయి, గొడవలు వస్తున్నాయి, బంధాలు దెబ్బ దెబ్బతినే అవకాశం ఉంటుంది, స్నేహాలు దూరమయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి అన్ని విషయాల్లో జాగ్రత్తగా ఆచితూచి అడుగు వేయాల్సిన పరిస్థితి ఉంది. దీనివల్ల ఏమవుతుందో తెలుసా తల్లి? కొన్ని అవమానకరమైన సంఘటనలు జరుగుతాయి. నలుగురిలో నువ్వు తలదించుకోవాల్సిన పరిస్థితి రావచ్చు, లేదా నీ గౌరవ ప్రతిష్టలకు భంగం కలగవచ్చు. కాబట్టి ఈ రాబోయే రోజుల్లో ఈ శ్రావణ మాసం ఏదైతే ఉందో, ఆగస్టు మాసం ఏదైతే ఉందో, వీలైనంత వరకు తక్కువగా మాట్లాడడం, వివాదాలకు దూరంగా ఉండటం ఒకటే మార్గం ఉంది తల్లి. అలాగే నువ్వు పనిచేసే చోట ఆర్థికంగా కూడా నీ సాధారణంగా అయితే ఉంటుంది. ఇక కష్టం అన్నది విపరీతంగా పెరుగుతుంది. అయితే ఉద్యోగంలో మార్పులు ఉండొచ్చు, పనిచేసే చోట మార్పు అనేది రావచ్చు. అయితే నీకు కొంత కూల అనుకూలంగా ఉండొచ్చు. అంటే తక్కువ నీకు ఇష్టం లేని ప్రదేశాలకు వదిలి వెళ్ళటం కావచ్చు, నీకు ఇష్టం లేని పనులు చే చేయాల్సి రావడం కావచ్చు, పని భారం పెరగటం కావచ్చు. ఇవన్నీ జరుగుతాయి. లాభాలు పెద్దగా ఉండవు. నువ్వు ఎంతో కష్టపడి పనిచేసినా దానికి తగిన గుర్తింపు కానీ, ఆర్థిక ప్రయోజనం కానీ, డబ్బు పరమైన లాభాలు కానీ అంతంత మాత్రానే ఉంటాయి. మాట పట్టింపులు కూడా పెరిగే అవకాశం ఉంటుంది. నీ పనిలో తప్పులు వెతికే ప్రయత్నాలు కూడా చేస్తారు. ఈ ఒత్తిడిని తట్టుకోలేక ఉద్యోగం కూడా మానేద్దామా అనే తీవ్ర నిర్ణయానికి కూడా వచ్చేస్తూ ఉంటావు. ఎందుకంటే ఇప్పుడు నీ పరిస్థితి ఎలా చెప్పానో, నీ సమయము నీ పరిస్థితి కొంచెం బలహీనంగా ఉన్నాయి కాబట్టి చెడు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆ చెడు జరిగినప్పుడు ఏమవుతుంది? నీ మనసు కలత చెందుతుంది. నాకు ఇదొద్దు, వదిలేద్దామా, వేరే ఏదైనా పని చూసుకుందామా, ఒక ఉద్యోగం చూసుకుందామా, వ్యాపారం చూసుకుందామా అన్న ఆలోచన నీలో కలుగుతుంది. కొంచెం ఓర్పు సహనం కూడా నశిస్తాయి. ఒకవేళ వ్యాపారం చేస్తుంటే అక్కడ సరిగ్గా సరుకు అమ్ముపోవడం అమ్ముకుపోవడం సమస్యలకు ఎదురవుతూ ఉంటాయి. రావలసిన డబ్బు సరైన సమయానికి చేతికి అందకపోవడం, దీనివల్ల వ్యాపారం నడపడం కష్టంగా ఉండటం. ఈ క్లిష్ట సమయంలో ఏం చేస్తుంది అంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా కొంతగా కొత్తగా ఏదైనా కొనటమో తీసుకోవటమో ఇలాంటి విషయాలకి డబ్బు సరిపోక మనసు చిరాకు పడకి చిరా చికాకుగా ఉండి అందరి మీద కూడా చిరాకు చూపిస్తూ గొడవ పడుతూ ఎవరినో ఒకరిని ఏదో ఒక మాట మాట్లాడేస్తూ మనసులో ఏది ఉండదో ఈ పరిస్థితుల ప్రభావం, ఈ ఒత్తిడి ప్రభావం నీ చేత ఇలా మాట్లాడి ఇలా మాట్లాడేలా చేస్తాయి. కుదురుగా కూర్చోనివ్వడం లేదు. దాని వలన ఏమవుతుందో నోటికి ఏది వస్తే అది మాట్లాడేస్తున్నావు. మనసులో ఎంత కోపం వస్తే దాన్ని బయటకు ఎవరు నీకు అందుబాటులో ఉంటే వాళ్ళ మీద చూపించేస్తున్నావు. అలా అందరి మీద చూపిస్తే వాళ్ళు ఊరుకోరు కదా బిడ్డ. అన్ని బంధాలు దెబ్బతింటాయి, బంధుత్వాలు దెబ్బతింటాయి. ఇదండి మన బాబాగారు మన కోసం అందించిన సందేశం. మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.